అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని ఇచ్చింది ఈ ప్రయాణం నాకు ఒక ప్రేమని, ఒక తోడ్ని, ఎన్నో మధురానుభూతులను అన్నిటినీ మదిలో దాచుకున్నా, నాలో తన రూపాన్ని నింపుకున్నా, రేపటి నా జీవితానికి తొలి అడుగు వేస్తున్నా, ఈ రాత్రిని ఇలాగే గుర్తుంచుకుంటున్నా. అలా ఆలోచిస్తూనే ఇద్దరం నిద్రలోకి జారుకున్నాం. ఒకే దుప్పట్లో సేద తీరుతున్నాం. రైలు వేగం పుంజుకుంటుంది. గమ్యం దగ్గర అవుతుంది. సూర్యుడు మేఘాలను చీలుస్తూ ప్రకాశిస్తున్నాడు. వెచ్చటి కిరణాలు నన్ను తాకుతున్నాయి. టపటపమని తలుపు చెప్పుడికి మెలకువ వచ్చి తలుపు తీసి చూశా. ఎదురుగా మా బావ వెంకట్. ఏరా, స్టేషన్లో ట్రైన్ ఆగి పావుగంట అవుతున్నా నీకు మెలకువ రాలేదురా, వెళ్దామని. నీ గురించి మీ అమ్మకి బాగా తెలుసురా, అందుకే నన్ను పంపించింది అని వాడు మాట్లాడుతూనే ఉన్నాడు. నేను కంగారుగా లోపల ఉన్న తనను చూస్తాడు అనుకుని, ఒక నిమిషం నువ్వు బయట ఉండు, నేను వస్తా అన్నాను. ఎందుకురా, లోపల ఎవరిని పెట్టావు? అదేం లేదు, నువ్వు బయటుండు అని నేను లోపల చూశాను. లోపల ఎవరూ లేరు. తను ఏమైంది? ఒకవేళ తను ముందు స్టేషన్లో దిగితే తలుపు ఎలా వేసి ఉంది? తలుపు తీసింది నేనే కదా, మరి లోపల ఉండాల్సిన తను ఏమైంది? ఏరా, ఏమైనా కలకన్నావా? త్వరగా రా, అక్కడ మావ అత్త ఎదురు చూస్తున్నారు. నిజమేనా, లోపల ఎవరూ లేరా? తలుపులు వేసే ఉన్నాయే అంటే రాత్రి జరిగింది అంతా ఒక. ఇంకేంటి బావా ఆలోచిస్తున్నావు? నీకక్కడ ఇంట్లో ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది బావా, రా త్వరగా వెళ్దాం. ఏంటి బావా అది? చెప్తే థ్రిల్ మిస్ అవుతుంది. పైగా నన్ను చంపేస్తారు మీ అమ్మా నాన్న, మరీ మరీ చెప్పి పంపారు, అందుకే నువ్వు పద బావా. ఏం ప్లాన్ చేశారు బావా? చెప్పాను కదా బావా, చెప్తే నా పని అంతే సంగతులు. సరే అయితే పద త్వరగా, అమ్మని చూసి చాలా రోజులైంది. అత్తయ్య కూడా బాగా ఎదురు చూస్తుంది నీకోసం. అన్నట్టు నీకోసం చాలా వండింది బావా. నువ్వు చెప్తుంటే నాకు మనసు ఆగటం లేదు బావా, త్వరగా పద. వచ్చేసాం కదా, ఇంకేంటి తొందర అని మా బావ అంటుండగానే ఇల్లు వచ్చింది. నేను కార్ దిగి లోపలికి వెళ్తున్నా. ఎదురుగా అమ్మ హారతి పళ్ళెంతో నిలబడింది. అమ్మ అమ్మ, ఇంక నువ్వు తిప్పింది చాలు, వెళ్ళి టిఫిన్ రెడీ చేయి, నేను ఫ్రెష్ అయి వస్తా అని వడివడిగా అడుగులు వేస్తూ నా రూంలోకి వెళ్ళిపోయా. బ్యాగ్ మంచం మీద వేసి బాత్కి వెళ్ళి షవర్ తిప్పి అలాగే నీళ్ల కింద నిలబడ్డా. మొత్తం దేహం నీళ్లతో తడిసిపోతుంది, కానీ నా జ్ఞాపకాలు మాత్రం అసలు చెరిగిపోవటం లేదు. అసలు అది కళా నిజమా ఎటూ తేల్చుకోలేకపోతున్నా. ఒక కళ అయితే ఇంత ముద్ర వేయగలదా అని పలు రకాలుగా ఆలోచిస్తుంది మెదడు. ఇంతలో అమ్మ మంచం మీద బ్యాగ్ సర్దుతూ టిఫిన్ రెడీ అయింది, త్వరగా రాకన్నా, ఇందాకే ఆకలి అన్నావు అని పిలిచిన మాటలకు ఈ లోకంలోకి వచ్చాను. వెంటనే షవర్ ఆపి తల తుడుచుకుంటూ బయటకు వచ్చి బట్టలు వేసుకుని కిందకు వెళ్ళాను. వచ్చావా, రా, నీకిష్టమని గారెలు పులిహోర చేశా అని ప్లేట్ తీసి వడ్డించింది. ఎదురుగా మా నాన్న తింటూ ఉన్నాడు. ఏంట్రా సంగతి, మౌనంగా ఉన్నావు, ఏమైంది, ఎవరినైనా ప్రేమించావా? నాన్న, మీరు మళ్ళీ మొదలుపెట్టారా? అయినా ఎవరినైనా ప్రేమిస్తే మీకే కదా ముందు చెప్పేది, మళ్ళీ అడుగుతారెందుకు? మా అనుమానం మాది, అందుకే అడిగా. అడగటం తప్పు కాదుగా. నిజంగా నిజమే నాన్న, ఎవరూ లేరు. అలా అయితే పర్లేదు, ముందు తిని పైకి వెళ్ళి కొత్త బట్టలు వేసుకో, బయటికి వెళ్దాం. బయటకా? ఎక్కడికి నాన్న? ఏంటి ఇప్పుడు చెప్తే కానీ రావా? అలా అని నేను అన్నానా నాన్న? ఎక్కడికో తెలుసుకుందామని అడిగా.
అలా అయితే తర్వాత చెప్తాలే, కానీ వెళ్ళి రెడీ అయ్యి రా, కింద మేము ఎదురు చూస్తుంటాం. ఏంటో ఇవాళ కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు? ఏంటి గొనుకుతున్నావు? ఏమీ లేదు, వెళ్తున్నా. ఆ మాటలకు నాకేమీ అర్థం కాలేదు. మౌనంగా వెళ్ళి రెడీ అయ్యి కిందకు వచ్చా. అప్పటికే అమ్మా నాన్న బావ కారులో ఉన్నారు. బావ డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు. నాన్న అమ్మ వెనక కూర్చున్నారు. నేను మెదలకుండా ముందు సీట్లో కూర్చున్నా. కారులో చిన్న సైజు యుద్ధ వాతావరణం నెలకొంది. ఎవరిలో ఎలాంటి మాటలు లేవు. ఒక అరగంట జర్నీ ఇంత కష్టంగా ఉంటుందని అనుకోలేదు. మొత్తానికి ఎవరింటి ముందో కారు మాత్రం ఆగింది. నాన్న అమ్మ కారు దిగారు. ఏంటి మీ ఇద్దరికి స్పెషల్గా చెప్పాలా? దిగిరండి. ఒరే నువ్వు కారు పార్క్ చేసిరా అనగానే చేసేది ఏమీ లేక కారు దిగి వెనకాలే వెళ్ళాను. అంతలో ఎవరో ఒక అతను బయటకు వచ్చి, రండి బావగారు రండి, చెప్పిన టైంకి వచ్చారు, అలా కూర్చోండి అని అతిథి మర్యాదలు చేస్తున్నారు. మరి ఇంత ముఖ్యమైన కార్యక్రమాలకు టైంకి రాకపోతే ఎలా బావగారు? అది కూడా నిజమేలేండి. లక్ష్మి, బావగారు వాళ్ళు వచ్చారు, టీ కాఫీలు తీసుకురా. తీసుకొస్తున్నా అండి. అందరూ ఒకరితో ఒకరు నవ్వుతూ మాట్లాడుతున్నారు. నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. మెల్లగా మా బావని అడిగా, ఏంటి బావా ఎవరిల్లిది? అసలు ఎందుకు వచ్చాం ఇక్కడికి? ఎవరిల్లేంటి? అన్నీ కుదిరితే మీ మామగారి ఇల్లు బావా ఇది. ఏంటి? ఒక చిన్న సైజు కేక పెట్టే షాక్లో. చుట్టూ అందరూ ఒక్కసారి మమ్మల్ని చూసేసరికి ఒక చిన్న వెర్రి నవ్వు నవ్వి, వాడితో ఏం మాట్లాడుతున్నావు బావా? నాకు పెళ్లి చూపులేంటి? అది కూడా నాకు చెప్పకుండా ఇలా పెళ్లి చూపులకి పట్టుకొచ్చేస్తారా? ఎవరిని అడిగి పెట్టారు బావా? నేను వెళ్ళిపోతా అని పైకి లేవబోతుంటే నా చేయి పట్టుకుని కిందకు లాగి, ఇప్పుడు వెళ్ళామంటే మీ నాన్న చేతిలో అయిపోయామంతే, ముందు అమ్మాయిని చూడు, కావాలంటే తర్వాత నచ్చలేదని చెప్దాం. ఒరే బావా, ఇదేనా మీ చెప్పిన సర్ప్రైజ్? సర్ప్రైజులు ఇస్తే మనిషి ఆనందపడేలా ఉండాలిరా, ఇలా బెదిరిపోయి దడుచుకునేలా ఉండకూడదు. అయినా నువ్వైనా ముందు చెప్పొచ్చు కదా, ఇంటికి పద నీ సంగతి చెప్తా అని కొరకొరా వాడిని చంపేసేలా చూసి ఇప్పుడు వాడు చెప్పిన ఐడియా తప్ప వేరే గత్యంతరం లేక అలాగే కూర్చుండిపోయాను. ఆ చెప్తే మీ బాబు కూడా చంపేస్తాడ్రా, అందుకే చెప్పలేదు. ఏడ్చావులే, దాని బదులు ఇప్పుడు మంచి ఐడియా ఇచ్చా కదా, అందుకే బ్రతికిపోయావు అని మేము మాట్లాడుకుంటూ ఉండగా కాఫీ తీసుకోండి వదినా అని అందరికీ కాఫీ ఇస్తుంది ఆమె. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వదినా, గతికితే అతకదంటారు కదా, అమ్మాయి రెడీ అయితే చూపించండి వదినా. అమ్మాయి రెడీ అయింది వదినా, 10 నిమిషాలు వస్తుంది. వద్దండి, నేను వెళ్ళి చూస్తా, నేను అమ్మాయితో పర్సనల్గా మాట్లాడాలి. నువ్వేమీ మాట్లాడాల్సిన అవసరం లేదు, మేమన్నీ మాట్లాడాం, నీకు అసలు పిల్లని చూపించకపోతే బాగుండదు అని ఇది పెట్టాం అంతే అని అమ్మ అనేసరికి నాకు ఏమీ అర్థం కాలేదు. ఒక్క సంవత్సరం నేను తనకు దూరంగా ఉంటే ఇంత మార్పా తనలో అని అనుకున్నా. అయినా చేసేది ఏముందిలే అని సైలెంట్గా ఉన్నా. మీకు ఎలాగో నచ్చింది కదా వదినా, పోనీలే అబ్బాయిని వెళ్ళి చూసి మాట్లాడి రమ్మనండి, దానిదేముంది, నువ్వు పైకి వెళ్ళి మాట్లాడరా బాబు అమ్మాయితో అని చెప్పింది. దాంతో నేను టక్కున లేచి నుంచున్నాను. అప్పుడు మా నాన్న నా వైపు చూసిన చూపు ఉంది చూడు, లైఫ్లో మర్చిపోలేను. వీలుంటే కొడతాడేమో అనుకున్నా. వెళ్ళనివ్వండి బావగారు, పర్లేదు, నువ్వు వెళ్ళు బాబు అని చెప్పడంతో వేగంగా మెట్లెక్కుతూ పైకి వెళ్ళాను. అప్పటికే నేను మాట్లాడటానికి వస్తానని తనకి చెప్పినట్లున్నారు.
అలాగే బాల్కనీలో 2 కుర్చీలు కూడా వేశారు. తను పసుపు రంగు చీర కట్టుకుని తలనిండా పూలు పెట్టుకుని నిలబడి ఉంది. అయినా నాకు ఇవన్నీ ఎందుకు, నాకు తను నచ్చలేదు అని చెప్పడానికి కదా నేను వచ్చింది అనుకుని, హలో మిస్, తన పేరు తెలియక తడబడుతున్నాను. అంతలో అదేంటి పేరు కూడా తెలియకుండా పెళ్లి చూపులకు వచ్చారా అని నవ్వుతూ తను నా వైపు తిరిగింది. ఒక్క క్షణం నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. ఆశ్చర్యం, ఆనందం రెండూ ఒకేసారి కలిసిన షాక్లో నన్ను నేను గుచ్చుకున్నా, ఇదంతా నిజమేనా అని. ఆ నొప్పికి అది నిజమే అనుకున్నా. అవును, తనే రాత్రి నా కల్లోకి వచ్చిన అమ్మాయి. ఓరి దేవుడా, అసలు ఇది నిజమా కలా? ఆ అమ్మాయి రాత్రి నేను కల్లో చూసిన అమ్మాయి. ఒక్కసారిగా చిన్న కేక వేశా. ఆ అమ్మాయికి ఏమీ అర్థం కాక అలా అయోమయంగా చూసింది, ఏం జరుగుతుంది అన్నట్టు. పేరు తెలియకపోవడం ఏంటి? నాకు నువ్వు బాగా తెలుసు. నేను మీకు తెలుసా? ఎలా చెప్పండి, ఎలా తెలుసు? నువ్వు తెలియడం ఏంటి, నిన్ను హక్ చేసుకున్నా కూడా. ఏంటి మీరు మాట్లాడేది? మీరు నన్ను హక్ చేసుకోవడం ఏంటి? ఒట్టి హగ్గేంటి, నిన్ను కిస్ కూడా చేశా. అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీరు నన్ను హక్ చేసుకోవడం ఏంటి, కిస్ చేయడం ఏంటి? మీకు మైండ్ పనిచేస్తుందా? ఏంటో తేడాగా ఉంది, ఉండండి నేను కిందకు వెళ్ళి అమ్మ వాళ్ళకి చెప్తా అని తను కోపంగా నడుస్తూ కిందకు వెళ్ళటానికి నన్ను దాటుతుంది. నేను వెంటనే తన చేతిని పట్టుకున్నా. మీరు కంగారు పడకండి, నేను చెప్పింది అంతా జరిగింది, మళ్ళీ అదే అంటున్నారు అని కోపంగా అంది. జరిగింది, కాకపోతే నిజంగా కాదు, నా కల్లో. అది కూడా నిన్న రాత్రి నా కల్లో కనిపించారు మీరు. ఏంటి మీరు మాట్లాడేది? నేను మీ కల్లో కనిపించడం ఏంటి? అవి అన్నీ తర్వాత చెప్తాలే, కానీ నాకు మీరు బాగా నచ్చారు. ఇంతకీ మీకు నేను నచ్చానా? అంటూ సిగ్గుపడింది తను. Super and thanks. అయితే వెంటనే పెళ్లి చేసుకుందాం, ఇప్పుడే కిందకు వెళ్ళి మా వాళ్లతో చెప్తా అని అక్కడి నుండి వేగంగా పరిగెడుతూ కిందకు వస్తూ ఒక్క క్షణం ఆగి తనను చూసి దగ్గరగా వెళ్ళి చిన్నగా నవ్వుకుని, మనలో మన మాట, మీ నడుము పైన ఉన్న పుట్టుమచ్చ సూపర్ అండి అన్నా కన్నుగీటుతూ. తనొక క్షణం అయోమయంగా చూస్తూ మీకెలా తెలుసు అని చేతులు రెండు నడుము చుట్టూ కవర్ చేసుకుంటూ అడిగింది. అదంతే, నా కల్లో చూశాలేండి అంటూ నవ్వేసి తన బొగ్గ మీద చిటికేసి ఇంక ఉంటా బాయ్ అని తనకి చెప్పి బయటికి వచ్చి, నాన్న అమ్మ మీరు చాలా చాలా గ్రేట్, నాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది, వెంటనే పెళ్లి ముహూర్తం పెట్టించండి అని అరుస్తూ కిందకు వచ్చిన నన్ను చూసి అందరూ నవ్వటం మొదలుపెట్టారు. ఆ తర్వాత నా జీవితం ఇంకా ఆనందంగా అలా సాగిపోతూనే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.